Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. ఇక్కడైతే నేను పప్పు గోంగూర ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు ఉండరు. పప్పు గోంగూర ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా, చాలా త్వరగా ఇలా తక్కువ మసాలా వేసి ఫిష్ ఫ్రై టేస్టీగా పప్పు గోంగూరని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని, ఆకు కొంచెం పెద్దగా ఉంటే చిన్న సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్న ఆకు అయితే మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పప్పునైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. మనకి గోంగూర అయితే కొంచెం పుల్లటి గోంగూర అయితే మనం టమాటా అనేది తక్కువగా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టమాటా, కొంచెం అది పుల్ల గోంగూర కాబట్టి ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, గోంగూర దీన్ని కుక్కర్లో వేసేసుకొని ఇక్కడ నేనైతే కారం, ఉప్పు అవేమీ వేయకుండా నేను విజిల్స్ అయితే పెట్టేశానండి. మనకి పప్పు గోంగూర విజిల్ అయ్యేసరికి ఇక్కడ ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకుందామండి. మనం ఫిష్ ఫ్రైకి ముందు ఒక వన్ అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం ఇక్కడ మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫిష్ని. ఇక్కడైతే నేను ఫిష్ నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ లెమన్ కూడా తీసుకున్నానండి. మొత్తం దీని అంతటినీ కూడా ఫిష్లో వేసుకొని అయితే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. జస్ట్ ఒక వన్ అవర్ లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా అయితే మనం, ఎందుకంటే మనం వేసిన మసాలా అంతా ఫిష్కి బాగా కలిసి మనకి మ్యాగ్నెటింగ్ అనేది ఫిష్కి కలిస్తేనే మనకి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేనైతే నీట్గా కలుపుకుంటున్నాను. మొత్తం ముక్కలంతటికి కూడా మనం వేసిన మసాలా అంతా బాగా కలవాలి. ఇక్కడ నేనైతే కలుపుకుంటున్నానండి. ఈ ఫిష్ ఫ్రై అనేది మనకి ఎనీ కాంబినేషన్, పప్పు టమాటా, పప్పు చారు, టమాటా రసం, పప్పు గోంగూర మంచి కాంబినేషన్ అండి ఫిష్ ఫ్రై అనేది. ఇక్కడైతే నేను ఒక వన్ అవర్ అయితే నేను మ్యాగ్నేట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే మనం ఒకసారి అయితే పప్పును చూసుకుందాం. ఇక్కడైతే నేను పప్పు గోంగూర ఒక ఐదు విజిల్స్ అయితే వేయించానండి. ఇక్కడ నేను ముందుగా పసుపు, ఉప్పు, సాల్ట్ అవి ఏమీ వేయలేదండి. నార్మల్గానే నేను కుక్కర్ విజిల్స్ అయితే వేయించేసాను. మనం తర్వాత మళ్ళీ దీంట్లో పసుపు, టేస్టీకి సరిపడా ఉప్పు, కొంచెం కారం దీంట్లో యాడ్ చేసుకొని, మీరు మామూలుగా గ్యాస్ మీద ఉడకబెట్టుకున్న మగ్గించుకున్న పర్లేదు. నేనైతే ఇక్కడ మళ్ళీ ఇంకొక త్రీ విజిల్స్ అయితే వేయించానండి. చూసారండి, పప్పు అయితే ఇలా అయ్యింది చక్కగా. మనం గ్యాస్ మీద ఉడక ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకునే కన్నా ఇలాగా మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే పప్పు చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడైతే మనం పప్పుని పోపు అయితే వేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒక చిన్న ఉల్లిపాయ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ అనేది మీ ఆప్షన్ అండి, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ నేను తాలింపులో అయితే చిన్న సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. మనకి మనం వేసిన ఈ పోపు అంతా కూడా కరివేపాకు, ఎండుమిర్చి ఇవంతా కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న చిన్న సైజు ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి నూనెలోను. కొంచెం సేపు ఫ్రై అయినద్దాం. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ పోపు దినుసులు అంతా కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్లో విజిల్ వేయించుకున్నాం కదండి పప్పు గోంగూర, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఇంకా మనం గ్యాస్ మీద అయితే దీన్ని ఏమీ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా చిక్కగా సరిపోతుంది. చిక్కగా తినే వాళ్ళు అయితే ఇలా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇంకొక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవచ్చు కొంచెం పలుచగా తినేవాళ్ళు అయితే. మా మేమైతే ఇలాగే తింటాం ఫ్రెండ్స్, అందుకే నేను ఇంకైతే ఇలా చిక్కగానే ఉంచేసాను. తర్వాత నెక్స్ట్ మనకి పప్పు గోంగూర అయిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఫిష్ అనేది నేను ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఫిష్ని కలుపుకొని దీన్ని మనం ఆయిల్లోను చాలా తక్కువ ఆయిల్లో నేను ఇక్కడ త్రీ ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసానండి. నేను కొంచెం ఆయిల్లోనే చక్కగా సిమ్లీలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ కొంచెం ఆయిల్లోను ఇక్కడ నేను ఫిష్ని అయితే యాడ్ చేశాను దీంట్లోను. ఇక్కడ మనకి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే సిమ్లీలో పెట్టుకుని అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడ చేప ముక్కలు అనేది మనం సిమ్లీలో పెట్టుకునే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో అయితే మనకి చేప ముక్క అనేది లోపట ఉడకదు, బయట మాత్రం క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుందండి. అలా కాకుండా సిమ్లీలో కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా మనం చేప ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారండి, మంచి రెడ్ కలర్లో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఇదే ఆయిల్లో ఇక్కడ నేను మిగతా చేప ముక్కలను కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా తక్కువ ఆయిల్లో మనం ఇలా చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. చూసారండి, ఇలా కల ఈ కలర్లో మనకి చేప ముక్కలు అనేది వస్తే మనకి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఫైనలీ మా లంచ్ రెసిపీ అయితే కమ్మటి పప్పు గోంగూర ఫిష్ ఫ్రై. ఇలా ఈ కాంబినేషను చాలా బాగుంటుందండి రైస్లోకి. చేపల ఫ్రై కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా క్రిస్పీగా, లోపల కూడా చాలా బాగా బాగా కుక్ అయ్యిందండి. పిల్లలకైతే ఖచ్చితంగా చాలా తక్కువ ఆయిల్లో ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. వేడి వేడి రైస్లోకి పప్పు గోంగూర చేపల ఫ్రై, ఇలా ఈ రెండు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నేను చేసిన ఈ పప్పు గోంగూర ఫిష్ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి friends. Okay friends, thanks for watching. Okay friends, bye.